పెరుగుతున్నపెట్రోల్ డీజిల్ ధరలకు నిరసనగా నాచారంలో కాంగ్రెస్ పార్టీ నిరసన దీక్ష చేపట్టింది. ఉప్పల్ కాంగ్రెస్ సీనియర్ నాయకులు రాగిడిలక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి నిరసిస్తూ పెంచిన పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలని డిమాండ్ చేస్తూ నాచారం ఎక్స్ రోడ్లో వంటలు చేస్తూ నిరసన దీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిత్యం ధరలు పెంచుతూ సామాన్యులపై గుదిబండలా మారాయని, వెంటనే పెట్రోల్ డీజిల్ ధరలను నియంత్రించాలని, లేకుంటే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన ఉధృతం చేస్తుందని హెచ్చరించారు.
కాంగ్రెస్ పార్టీ పెరిగిన పెట్రోల్ డీజిల్ ధరలు వెంటనే, పెరిగిన పెట్రోల్ డీజిల్ ధరలు వెంటనే. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి, రాజీవ్ లక్ష్మణ్.
ఎంపీ రేవంత్ రెడ్డి గారి ఆదర్శాల మేరకు ఈరోజు ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో నిరసన తెలియజేస్తున్నాము. పెరిగిన పెట్రోల్ ధరలు, అలాగే గ్యాస్ ధరలు, అలాగే డీజిల్ ధరలు పేద ప్రజలు నడ్డి విరుస్తున్నాయి. కాబట్టి ఈరోజు ఇక్కడ నాచారం చౌరస్తాలో ధర్నా చేయడం జరుగుతుంది. ఎందుకంటే అటు కేంద్ర ప్రభుత్వము ప్రతిరోజు ప్రపంచంలో ఎక్కడ లేనట్టుగా మన దేశంలోనే ప్రతిరోజు పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు చూసుకోవాల్సి వస్తుంది. ఈ రోజున 118 రూపాయలు డీజిల్ పెట్రోలు, 110 రూపాయలు డీజిల్ అయితే సామాన్య పౌరునికి ఎంత కష్టమవుతుందో అందరికీ తెలిసిన విషయమే. ఈ పెట్రోల్ ధరలు, డీజిల్ ధరల వల్ల మొత్తం దేశంలో మొత్తం పేద ప్రజలందరూ కూడా చాలా అల్లకల్లోలం కావాల్సి వస్తుంది. అలాగే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ రోజున రేపటి నుండి ఏదైతే ప్రజలకు, పేద ప్రజలకు భారం పడుతుందో అలాంటి దాన్ని ఇమ్మీడియట్ గా విడ్రా చేసుకోవాలని చెప్పి మేము అందరం కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి వెళ్ళి మేము కోరుతున్నాము. ఇకనైనా అందరూ ఇటు రాష్ట్ర ప్రభుత్వమే కానీ, రాష్ట్ర ప్రభుత్వం విషయంలో ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ కరెంటు బిల్లులు పెంచిన విషయము వెంటనే ఉపసంహరించుకోవాలి. అలాగే కేంద్ర ప్రభుత్వము గ్యాస్, పెట్రోల్ విషయము, అలాగే గ్యాస్ సిలిండర్ల విషయంలో చాలా పేదవారు కష్టమవుతుంది కాబట్టి ఇమ్మీడియట్ గా వాటి రేటు తగ్గించాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మేము కోరడం జరుగుతుంది.
ఈరోజు పెరిగిన ధరల పైన పోరాటానికి సిద్ధమైన మా రాగిడిలక్ష్మారెడ్డి అన్న ఉప్పల్ కాన్స్టిట్యున్సీ నుంచి పిలిపియడం జరిగింది. 6వ డివిజన్ కాంగ్రెస్ కార్యకర్తలు, కంటెస్ట్ కార్పొరేటర్ మేడల మల్లికార్జున్, నేను జిల్లా చైర్మన్ మైనార్టీ డిపార్ట్మెంట్. మరి తండోపతండగా మా కాంగ్రెస్ కార్యకర్తలు పిలిపియంగానే వచ్చినందుకు చాలా సంతోషం. ఈ ధర్నా మేము నాచారం చౌరస్తాలో జరిగింది. డీజిల్, పెట్రోల్ మరి గ్యాస్ పైన పెంపడం పైన ఈ రోజు నుంచి యుద్ధం స్టార్ట్ అయింది. రాబోయే రోజుల్లో ఈ ధరల గిట్ట తగ్గకపోతే ఎమ్మెల్యే ఆఫీస్ కాడ మేము ధర్నా చేస్తాం. అవసరమైతే ఎమ్మెల్యే ఆఫీస్ ముట్టడిస్తామని చెప్పి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
పెంచడం, పెట్రోల్ ధర పెంచడం, మరి అన్ని వసతుల మీద రేట్లు పెంచితే ఇద్దరు భార్యాభర్తలు కష్టం చేసుకొని బతకాలన్న రోజులలో దానికే పరిస్థితులు బాగాలేవంటే ఇంకా ఈ రేట్లన్నీ పెంచితే ఎట్లా బతుకుతారని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. మరి ఈ రోజు మనకి శాస్త్రం చెప్పినట్టయితే మన పిల్లగాని మనం కొట్టినట్టు నటించండి, ఏడవండి అన్నట్టు.